ఇల్లంతకుంట మండల కేంద్రంలో తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్లు ఎంప్లాయీస్ యూనియన్ ఒక్కరోజు సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్లను పర్మనెంట్ చేసి కనీస వేతనం అమలు చేయాలని, మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని, అర్హులైన సిబ్బందికి అందరికీ సహాయ కార్యదర్శిగా నియమించి వేతనాలు ప్రభుత్వమే ప్రత్యేక గ్రాంట్ కేటాయించాలని, కార్మికులను పీఆర్సీ పరిధిలోకి తీసుకుని జీవో అరవై ప్రకారం వేతనాలు అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు కొత్తూరి మల్లయ్య, బాబు, సంపత్, సారయ్య, మల్లేష్, సాంబయ్యతో పాటు ఆయా గ్రామ పంచాయతీల కార్మికులు పాల్గొన్నారు.
చేస్తున్న కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలని గ్రామ పంచాయతీ కార్మికులు మండలాలలో ఒకరోజు సమ్మె మొదలుపెట్టినాం. ఈరోజు సమ్మె చేసిన ప్రభుత్వం దిగిరాకపోతే మళ్ళీ నిరవధిక సమ్మె మొదలు పెడతామని ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. పర్పస్ విధానాన్ని రద్దు చేయాలి, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, కేటగిరీల వారిగా జీ జీతాలు ఇవ్వాలి అని మేము కోరుతున్నాం.
రద్దు చేయాలి.
జీవో నెంబరు ప్రకారం జీతాలు ఇవ్వాలి, అందరినీ పర్మనెంట్ చేయాలని మేము కోరుతున్నాం.
తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వము గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. కా కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనాలు అమలు చేయాలి. కార్మికులను బిల్లు కలెక్టర్ను సహాయ కార్యదర్శులుగా నియమించాలి. కనీస వేతనం వేలకు చెల్లించాలి. చాలా ఇప్పుడు కార్మికులకు సిబ్బందికి పదిహేను వేల నుండి పంతొమ్మిది వేల వేతనం పెంచాలి. నంబరు యాభై ఒకటి సవరించి మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేయాలి. ప్రతి కార్మికుని పర్మనెంట్ చేయాలి. పాత లెక్కనే ఎవరి కేటగిరీలో వాళ్ళనే అమలు కేటాయించాలి. చనిపోయిన కార్మికునికి అతడు చనిపోతే అంత్యక్రియలకు ముప్పై వేలు రూపాయలు చెల్లించాలి. కా ప్రమాదంలో మరణించిన ప్రతి కార్మిక కుటుంబాలకి పది లక్షల నష్టపరిహారం చెల్లించాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.